అందరికీ నమస్కారం. తులారాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చిత్తా 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదములలో జన్మించినవారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి శుక్రుడు అనుగ్రహం కొరకు తులారాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. తులారాశివారికి కలిసివచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులానే వీరి జీవితం పదికాలాలపాటు పచ్చగా సాగుతుంది. తులారాశికి చెందినవారి అదృష్ట సంఖ్యలు 1, 2 మరియు 4. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసివచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్లశనగలు మరియు నల్లనువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం ప్రసాదంగా పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమపిండిని ఆరుబయట ప్రదేశాలలో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలు పొందండి. మీరు ప్రతిరోజూ లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. సహజ సువాసనలతో కూడిన పెర్ఫ్యూమ్లు మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతను తొలగించడంలో అవి ప్రయోజనకరంగా ఉంటుంది. తులరాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. శుక్రవారాలలో దేవాలయంలో అరటిపండ్లు మరియు లడ్డులను భగవంతునికి నివేదించి తరువాత వాటిని ప్రసాదంగా పంచండి. మీ ఇంటిలోని అన్ని గదులలో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ అత్తమామల ఇంటి నుండి వెండి వస్తువులను తీసుకురావడం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. వెండితో పాటు మీరు మీ అత్తమామల నుండి ఇత్తడితో తయారు చేసిన వస్తువులను కూడా తీసుకురావచ్చు. దేవుడు, పూజలు మరియు ఇతర ఆచారాలపై పూర్తి విశ్వాసం కలిగి ఉండండి. మీరు మహిళలను ఎల్లప్పుడూ గౌరవించండి. మహిళలతో దురుసుగా ప్రవర్తించడం మీకు చాలా హానికరం.
మీరు ఎవ్వరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. శుక్రుని అనుగ్రహం కొరకు శుక్రుని యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం 16 సార్లు పఠించండి. శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజులలో, అమావాస్య తిథులలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శుక్రవారం రోజులలో శ్రీ మహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శుక్రుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. శుక్రవారం అమావాస్య తిథులలో శ్రీమహాలక్ష్మీ మంత్రాలను, శ్రీ కనకధారా స్తోత్రాన్ని, శ్రీసూక్తాన్ని పఠించాలి. స్త్రీలను గౌరవించాలి. వివాహం కాని అమ్మాయిలకు త్వరగా వివాహం జరగటానికి సహకరించాలి. బొబ్బలుతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు బొబ్బలును నీటిలో నానపెట్టి తినిపించాలి. శుక్రవారం నాడు నియమంగా ఉండాలి. శుక్రవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాలలో కుంకుమ పువ్వు, యాలుకలు, సౌవర్చ లవణము, గోరోచనము వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. శుక్రవారాలలో తెలుపు రంగు బట్టలు ధరించాలి. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాలలో బొబ్బర్లు, తెల్లని సన్నబియ్యము, తెలుపు రంగు వస్త్రము, వెండి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు దక్షిణపెట్టి దానం ఇవ్వాలి. శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఏ అమ్మాయిని లేదా స్త్రీని బాధించకూడదు. ఈ రోజున అప్పు ఇవ్వవద్దు. అదే సమయంలో ఎవరి దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవద్దు. వితంతువులు లేదా చిన్నారులకు స్వీట్లు అందించడం కూడా శుక్రగ్రహానికి శక్తివంతమైన పరిహారం. జాతకంలో బలహీనమైన శుక్రుడి ప్రభావంలో ఉన్నవారు తమ దుస్తులను ఉతకకుండా ఎప్పుడూ ధరించరాదు. ఉతకని బట్టలు ధరించడం ప్రతికూల ఫలితాలను తీవ్రతరం చేస్తుంది. ప్రతికూలతను తొలగించడానికి మీరు ఇంట్లో ప్రతిరోజూ సాయంత్రం కర్పూర దీపాన్ని కూడా వెలిగించవచ్చు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.